Welcome to TV15 news. ధర్మవరంలో స్థానిక కళ్యాణ జ్యోతి సర్కిల్ నందు వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు, సిపిఎం పట్టణ కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసి అంబేద్కర్ గారిని అవమానపరచడం జరిగిందని, భారతదేశ ప్రజల హక్కులను, విధి విధానాలను, బడుగు బలహీన వర్గ ప్రజల హక్కులను, కార్మిక హక్కులను, భారతదేశ సౌభ్రాతృత్వాన్ని, లౌకిక తత్వాన్ని, ప్రజల సమానతత్వాన్ని, ప్రజల అన్ని రకాలుగా స్వేచ్ఛ స్వతంత్రులతో, వాక్ స్వతంత్రులతో జీవించడానికి అవసరమైన అన్నిటినీ రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించి భారతదేశ ప్రజలందరూ బానిసత్వం నుంచి స్వేచ్ఛ స్వతంత్రాలతో జీవించడానికి అవసరం ఉన్న అన్ని విధానాలను రూపొందించి భారత రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి దేశ ప్రజలందరూ ఆయన యొక్క శ్రమను, ఔన్నత్యాన్ని గుర్తించి భారతదేశ ప్రజలు స్మరించుకుంటున్నారని, ఓర్వలేని భారతదేశ హోంమంత్రి ఆయనను కించపరిచే విధంగా మాట్లాడటం చాలా బాధాకరంగా ఉన్నదని, రాజ్యాంగాన్ని సైతం మార్పులు చేయడానికి అనేక రకాల కుట్రలు అవకాశాలు ఉన్నాయని, మరియు రాజ్యాంగం కాపాడవలసిన బాధ్యత దేశ ప్రజలందరికీ ఉన్నదని, ఎంతో మహోన్నతంగా ఉన్న రాజ్యాంగం పట్ల దాడులు చేస్తున్న ఇటువంటి ప్రభుత్వానికి తగిన విధంగా ప్రజలు గుణపాఠం చెప్పాలని, హోంమంత్రి వెంటనే రాజీనామా చేసి భారతదేశ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని, దేశ ప్రధాని సైతం హోంమంత్రికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా వామపక్ష నాయకులు డిమాండ్ చేయడం జరిగింది.
మరి పార్లమెంటు సాక్షిగా మరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని అవహేళనగా మాట్లాడిన సంఘటన దేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఇవాళ అమిత్ షా ఇవాళ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి. మరి ఇవాళ దేశంలో బీజేపీ ప్రభుత్వం రోజు రోజుకు ప్రజాస్వామ్యానికి సంఖ్యలు వేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇవాళ పార్లమెంట్ లోనే ప్రజాస్వామ్యాన్ని మరి కాపాడలేని యొక్క బీజేపీ ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలు ఏ విధంగా కాపాడతారనే విషయాన్ని ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇవాళ అమిత్ షా గారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ఇవాళ నరేంద్ర మోడీ గారు దాన్ని వత్తాసు పలికే కార్యక్రమాన్ని చేపడుతున్నారంటే మీరు రాజ్యాంగాన్ని ఏ విధంగా మీరు అమలు చేస్తారో, రాజ్యాంగాన్ని ఏ విధంగా గౌరవిస్తారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇవాళ దేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నా కూడా మీరు అమిత్ షా మరి రాజీనామా చేయక, మరి అదే విధంగా క్షమాపణ చెప్పక మీరు వాళ్ళ వెనక నుండి నడిపిస్తున్నారంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా దేశంలో కుట్ర పొందుతుందో దీనిపైన అర్థమవుతోంది. ఇవాళ రాజ్యాంగాన్ని చీల్చే పద్ధతిలో, రాజ్యాంగాన్ని మార్పు చేసే పద్ధతిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది.